Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కూకట్ పల్లి బోయిన్ పల్లి డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశం పాల్గొన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, నరేందర్ గౌడ్, నరసింహ, జగ్గయ్య, ఈజాద్, రాజేశ్వరి, బలవంత్ రెడ్డి, లావణ్య, వాసు, ఖాదిర్, ఇర్ఫాన్, సీనియర్ నేతలు, మహిళలు, యువజన నాయకులు, ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఇక బస్సులు అంటే ఫ్రీ అన్నది, ఆ బస్సులో ఫ్రీ నడుస్తూనే ఉంది. సరే, అది ఏ రకంగా జరుగుతా ఉన్నది, ఏ రకంగా ఉన్నారటువంటి మీరు చూస్తా ఉన్నారు. దాని నుంచి మనం ఆగకపోం కాబట్టి మీకు కూడా టైం నాలుగు నెలలు అయింది కాబట్టి ఇంకా టైం మీకు ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ మీకు ఇంకా టైం ఇస్తాం, ఐదేళ్ళు.
మరి ఈ మధ్యన కొందరు గమ్మత్తుగా జాయిన్ అయినారు, వాళ్ళు పబ్లిక్లో రారు, వాళ్ళు గ్యారంటీలు అంటారు, ఆరు గ్యారంటీలు అంటారు, పని చేస్తామంటారు, ఎక్కడే పని చేస్తలేరు, ఎవరికేం పని చేయరు.
కార్యకర్తలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ ఇప్పుడు ఎలక్షన్ టైం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా ఎట్లా మనం ఎమ్మెల్యే గారికి ఎమ్మెల్యే ఎలక్షన్లో మనం ఎట్లా కష్టపడ్డాం, ఎట్లా మనం డోర్ టు డోర్ అందరితో క్యాంపెయినింగ్ చేసి ఎట్లా మనము టీఆర్ఎస్ కి మనం మంచి సూపర్ మెజార్టీ అంటే మన తెలంగాణ.